శ్రీరామ రామ రామే తీ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నీ సారి సారి నీ సారి ని సారి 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 సా నీ సారి సారి నీ సారి నీ సరి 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 సా. లాస్ట్ రమే రామే మనోహర సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ అలా రావాలి. సా నుంచి సాలోనే తుకారం వెయ్యాలి. అంటే నీలో వేస్తే ఇలా వస్తుంది. రామ అనడానికి సాని సాలోని సాలో ఉండేటప్పుడు తుకారం వేసి దాన్ని నీ వరకు లాగాలన్నమాట. అర్థమైందండి? లాస్ట్ దానికి మాత్రమే రామ. మామూలు ఈ సాలో తుకారం వేయకుండా దీనికి వేస్తే వస్తుంది. అలా కాకుండా రామ రామ వరాననే అది.